జగనన్న వెంట నడవడానికి మేమంతా సిద్ధమని ప్రజలు రాత్రి ఒంటి గంట అయినా ఆయన బస్సు వెంబడి పరిగెడుతూ ఆయనను కలవాలని ప్రయత్నం చేస్తూ ఆయనను చూడాలని తాపత్రయపడుతూ ఆయన పైన ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు జనం గుండెల్లో నిలిచిపోయేలా చేసినటువంటి కార్యక్రమాలు, పథకాలు రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనన్నను ముఖ్యమంత్రిని చేసేదానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నట్లుగా తెలియపరుస్తూ ఉంది. కడప జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, జనమంతా జగనన్న వెంటే. ప్రజలకు మంచి చేసి ఓట్లు అడిగేటువంటి పరిస్థితి లేని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి చేసిన మంచి ఏమీ లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల పైన తప్పుడు ప్రచారాలు చేస్తూ మొన్న రాప్తాడుకు వచ్చి కూడా గతంలో ఏవైతే మాట్లాడుతూ వచ్చారో అవే అబద్ధాలు. వారి హయాంలో పద్నాలుగు సంవత్సరాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిటాల సునీత ఎమ్మెల్యేగా మంత్రిగా, పరిటాల రవీంద్ర ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి కూడా ఏవైతే చేయలేకపోయిన అభివృద్ధి ఉందో అవన్నీ కూడా మేము చేస్తూ ఉంటే మేము వచ్చిన తర్వాత ఈ అభివృద్ధిని కొనసాగిస్తామని చెప్పుకోవడం తప్ప వారికి వేరే గత్యంతరం లేని పరిస్థితి కనపడుతుంది. మూడు వేల మంది పైన కేసులు పెట్టినాడు thopudurthiprakashreddyని పరిటాల సునీత మాట్లాడుతూ ఉంది. ముప్పై మంది మీద ముప్పై ముప్పై కేసులు, కనీసం ముప్పై కేసులు ఎక్కడైనా రిజిస్టర్ అయి ఉన్నా, మేము పెట్టిన అక్రమ కేసులు ఏవైనా ముప్పై కేసులు రిజిస్టర్ అయినా కూడా ప్రజా కోర్టులో తేల్చుకుందాం. మూడు వేల కేసులు పెట్టారనేసి తప్పుడు కూతలు కూస్తా ఉన్న పరిటాల సునీత, నీ ప్రచార కార్యక్రమంలో కూడా ప్రజల్ని రెచ్చగొట్టి ఈ నియోజకవర్గాన్ని వర్గాలుగా విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. మేము అధికారం లేకొస్తే వాలంటీర్ల సంగతి చూస్తామంటావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఊర్లో వదిలిస్తామంటావు, చీమలు నలిపినట్టు నలుపుతామంటావు, కాళ్ళు చేతులు ఎరగొడతామంటావు, దాడులు చేస్తామంటావు, లెక్కకు లెక్క సమాధానం చెప్తామంటావు తప్ప ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ప్రశాంత వాతావరణాన్ని భగ్నం చేసే ప్రయత్నం తప్ప నువ్వు కానీ మీ ఆయన కానీ ఇరవై ఐదేళ్ళుగా ఇక్కడ మీరు సాధించింది ఏమి అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా? ఎంతసేపు ఫ్యాక్షన్ను ప్రోత్సహించడము, వర్గాలుగా ప్రజలను విడదీసే ప్రయత్నం చేయడము, ఆ విడిపోయిన వర్గాలతో ఓట్లు వేయించుకునేటువంటి పాత సంప్రదాయమే పాటిస్తున్నావు తప్ప ఈ నియోజకవర్గానికి మీరు చేసిన మంచి ఏమి లేకపోతే చేయబోయే మంచి ఏమనేది ఎక్కడైనా చెప్పుకోగలుగుతున్నావా? ప్రజలు ఇది గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు, సంక్షేమం కోరుకుంటా ఉన్నారు, అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అక్రమ కేసులు లేవు, దాడులు లేవు, హత్యలు లేవు, భూ ఆక్రమణలు లేవు, దౌర్జన్యాలు లేవు, సెటిల్మెంట్లు లేవు.
అన్నీ కూడా మీ హయాంలో జరిగినటువన్నీ కూడా ప్రజలు చూసినారు కాబట్టే మిమ్మల్ని తిరస్కరించి మాకు ఓట్లు వేసినారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాప్తాడులో మీరు గెలవలేరని తెలుసుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఆయన కూడా మన ఒక విఫలమైనటువంటి పబ్లిక్ మీటింగ్, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు మీటింగ్లో జనాలే లేరు. ఆయన కూడా ఏదో చదువుకుంటూ పోవడము, అబద్ధాలు వల్ల వేసుకుంటూ పోవడము తప్ప ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన స్థాయికి తగ్గట్టుగా ఆయన మాట్లాడింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా Telugu Desam party down trend start అయింది. రాప్తాడు సిద్ధం సభ కొట్టిన దెబ్బకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ గిజగిజలాడుతూ ఉంది, గజగజ వణుకుతూ ఉంది. అదేవిధంగా మీరు బీజేపీతో జతకట్టి మీరు ఓట్లు నష్టపోయేదానికి సిద్ధపడ్డారు తప్ప ఓట్లు నష్టపోతూ బీజేపీతో బంధం ఉంటే చాలనుకుంటున్నారు తప్ప నిజంగా గెలవాలనేటువంటి ప్రయత్నం కూడా మీరు చేయట్లే. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఎజెండా అంతా కూడా టికెట్లు అమ్ముకోవాలా, ఓ రెండు వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసుకోవాలా, దాన్ని బీజేపీ పెద్దలకి ఇచ్చి కేసులు మాఫీ చేసుకోవాలి. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఎన్నడూ పార్టీ జెండా మోయని వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. టీడీపీ అంటే టికెట్స్ డబ్బులకు పంచుకునే పార్టీగా దాన్ని పేరును మారుస్తా ఉన్నాం. మరి ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి నలభై సంవత్సరాలుగా ఈ పార్టీకి పనిచేసినటువంటి నాయకులు గత ఎన్నికల్లో కళ్యాణదుర్గంలో టీడీపీకి అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఉమామహేశ్వర్ నాయుడు కూడా మా జగనన్న విధానాలు నచ్చి మా ప్రభుత్వము ప్రజాబలము కలిగిన నాయకులను గుర్తించడం చూసి ప్రభుత్వం చేసినటువంటి జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ నచ్చి ఆయన మా పార్టీలోకి చేరడం జరిగింది. గుంతకల్లులో మీ పార్టీ కార్యాలయాన్ని అగ్గిపెట్టడము, అనంతపురంలో మీ పార్టీ కార్యాలయాన్ని అగ్గిపెట్టడము, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే మీ పార్టీ కార్యకర్తలే మీ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ధర్మవరంలో ఏకంగా తెలుగుదేశం పార్టీకి టికెట్ వద్దని ఎక్కడో వేరే జిల్లా నుంచి ఒక ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయనకు బీజేపీ టికెట్ ఇచ్చి మరి ఎంత కమ్ముకున్నావో ఏమో తెలియదు కానీ ఓవరాల్గా అయితే ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ యావత్తు కూడా చంద్రబాబు నాయుడు గారు డబ్బులకు టికెట్లు అమ్ముకుంటున్నారు. ఆయన అవసాన దశలో తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తా ఉన్నారు అనేసి భావిస్తా ఉన్నారు.